ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ అనంతపురం జిల్లా కమిటీ సమావేశానికి ఇచ్చేసినటువంటి బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర చైర్మన్ ఏ పూర్ణచంద్రరావు గారికి, అదేవిధంగా సభాధ్యక్షులు శ్రీరాములన్నకు, అదేవిధంగా జడ్జిగా రిటైర్డ్ అయినటువంటి మన గురువా కృష్ణప్ప సార్ గారికి, తర్వాత అంపామిది గోవింద్ గారికి, బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నాగభూషణ్ అన్నకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటటువంటి బీసీ సంఘాలు, కుల సంఘాలకు, ఇక్కడికి వచ్చేటటువంటి బీసీ బంధుమిత్రులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సమితి, ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ నుంచి ఉద్యమ స్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఒకసారి ఆలోచించండి. ఒక గ్రామంలో ఒక పది మంది మహిళలను వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు వంట చేయండి అని చెప్పారు ఒక పెద్ద మనిషి. ఆ వంట చేయమన్నారు కదా అని చెప్పి ఆ పది మంది మహిళలు ఆ వంట కార్యక్రమాన్ని బాగా బ్రహ్మాండంగా చేశారు. ఆ తర్వాత వంట అయిపోయిన తర్వాత ఆ తినే టైం వచ్చింది, అందరూ వచ్చారు. ఎంతమందికి వంట చేయాలనేది వీళ్ళు అడగలేదు, ఎంతమందికి వంట చేయండి అని వాళ్ళు అడగలేదు. వీళ్ళు ఒక వెయ్యి మందికి వంట చేశారు. అక్కడికి వచ్చింది మాత్రం కేవలము పై ఒక వంద మందే, అంటే తొమ్మిది వందల మందికి ఆడ వంట మిగిలిపోయింది. అంటే దీనికి ఉదాహరణకు ఎందుకు చెప్తామంటే జనాభా లెక్కలు ఎంత అవసరమో, ఎంత ఆవశ్యకత ఈ సందర్భంగా అందరికీ తెలియాలని గుర్తు చేస్తున్నాం మిత్రులారా. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఏంటి? మేము మీ ఆస్తుల్లో, మీ పదవుల్లో, మీ వ్యవహారాల్లో అన్నిటి మాకు ఇమ్మడం లేదు. తరతరాలుగా ముందు చూపుతూ ఆ రోజు బ్రిటిష్ వాళ్ళే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో లెక్కలు తెలిస్తే, మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, మన స్వరాజ్యం వచ్చిన తర్వాత, మన స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఎంతో సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ ఈ దేశ నిర్మాణానికి ముందుకు వచ్చేటువంటి బీసీ లెక్కలు ఇప్పటికెందుకు తేల్చలేదని ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీగా ఆ మన అనంతపురం గడ్డ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎప్పుడైతే ఈ జనాభా లెక్కలు బయటకు వస్తాయో అందరికి కూడా ఒక ఉమ్మడి ప్రణాళిక ఉంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. బీసీ వర్గాలు కానీ చైతన్యవంతులు అయితే, బీసీ వర్గాలు కానీ ముందుకు వస్తే, బీసీ వర్గాలు కానీ అన్నిటి విధాలుగా ముందుకు వస్తే మాకు రావాల్సినటువంటి ఎంపీ పదవులు, ఎమ్మెల్యే పదవులు కోల్పోతారని వాళ్ళకి తెలుసు.
అందుకే బీసీ జనాభా లెక్కల తీరు, బీసీ జనాభా లెక్కలంటే ఏదో ఒక మాయ మాటలు చెప్పి దాట వేస్తున్నారు. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఇటువంటి అవకాశాలు కానీ మనం కోల్పోతే సమీప భవిష్యత్తులో బిడ్డలకు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎటువంటి హక్కులు ఉండవని తెలియజేస్తున్నాం మిత్రులారా. అందుకే మేము అడుగుతున్నాం, ఈ రాష్ట్రాన్ని ఇదే విధంగా కానీ ఉండిస్తే ఇది అగ్ర రాష్ట్రం కాదు, అగ్ర కులాల రాష్ట్రంగా మారుస్తారు. ఎస్సీ ఎస్టీ బీసీలను అన్యాయంగా బలి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వీటన్నింటినీ కూడా ఆలోచించి బహుజన సమాజ పార్టీ ఈ దేశంలో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఆత్మగౌరవంగా ఉండాలని చెప్పేసి అందులో బీసీలు అధిక సంఖ్యగా ఉండేటువంటి యాభై నాలుగు శాతం పైనటువంటి బీసీ వర్గాలను లెక్కలు తీయండి ముందుకు వచ్చినటువంటి బీఎస్పీ పార్టీని మనం అందరం కూడా ఈ సందర్భంగా అభినందించాలని మరొకసారి మీ అందరినీ కూడా మీ కరకాల మేము కోరుతున్నాం మిత్రులారా. అందుకే బీసీ సమన్వయ కమిటీ ఏర్పడింది. ఎందుకంటే బీసీ సమన్వయ కమిటీ ద్వారా ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా ఎంతమంది యాదవులు, గౌళ్ళు, వడ్డూరులు, పద్మశాలు, కమ్మరి కొమ్మరి మొత్తం అందరి లెక్కలు బయటికి తీయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ సామాజిక వర్గంలో, బహుజన సామాజిక వర్గంలో ఉన్నటువంటి మహిళలు చాలా శక్తివంతులని ఈ సందర్భంగా మరోసారి తెలియజేస్తున్నాను. మా మహిళలకు కానీ ఉపాధి అవకాశాలు కల్పిస్తే వాళ్ళు సమాజాన్ని, వాళ్ళ సంసారాన్ని కూడా చక్కగా నడిపించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళలో ఉన్నాయి. కానీ ఎంతసేపు ఉచిత పథకాలు, పదివేలు ఇచ్చే పథకం కాదు మాకు కావాల్సింది, పదివేలు సంపాదించుకునే పథకం మీరు ఇవ్వాలని కూడా మేము తెలియజేస్తున్నాము. అందుకే తీయండి మా జనాభా లెక్కలు. జనాభా లెక్కలు తీస్తే బీసీలో కూడా ఇంకోటి ఉంది. జనాభా లెక్కలు తీసినప్పుడు బీసీ దొంగ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళందరూ కూడా బీసీ కోటాలోకి వస్తున్నారని కూడా పాలకులకు కూడా తెలుసు. ఇటువంటి అంశాలన్నింటిపైన కూడా సమగ్రంగా సర్వే జరగాలంటే బీసీ కులగనే ఏకైక ఆయుధమని అందరూ కూడా తెలియజేస్తున్నాము. బీసీలో ఇటీవల మనం చేసిన బడ్జెట్లో మూడు లక్షల కోట్లు ఈ రాష్ట్రంలో బడ్జెట్, మూడు లక్షల కోట్లు ఈ రాష్ట్రంలో బడ్జెట్ ఇస్తే ఎంతమంది పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ధనికులుగా మారుతారు మీరు ఆలోచించండి. కేవలం అది ఒక మాయా ప్రపంచంగా ఉంటుంది. అందుకే బీసీ కులగణన లెక్క స్పష్టంగా ఉంటే ఏమైంది మా ఎమ్మెల్యే సీటు, ఏమైంది మా చట్టసభల రిజర్వేషను, ఏమైంది మా సామాజిక రిజర్వేషన్లు, ఏమైపోయాయి మహిళా బిల్లులు, బీసీ మహిళల బిల్లులు కూడా నిలదీసేటువంటి ఏకైక అధికారం బీసీ కులగణన ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. బీసీ కులగణన సంజీవి లాంటిది. బీసీ కులగణన చేయకపోతే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీలు శాశ్వతంగా రాజకీయ బానిసలుగా చేసే కార్యక్రమం మొదలవుతుంది. అందువలన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి చైతన్యమైన గడ్డ ఈ అనంతపురం గడ్డ. అనంతపురం గడ్డ అంటే పోరాటాలకు పురిటి గడ్డ అయినటువంటి ఈ అనంతపురం జిల్లాలో ఒక బ్రహ్మాండమైనటువంటి బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు అవుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇక్కడ పోరాట యోధులు ఉన్నారు, ఎవరికైనా కానీ వెనుకు అడుగుమైనటువంటి ఒక బ్రహ్మాండమైన లీడర్షిప్ ఉంది. శ్రీరామనవమి తీసుకుంటే నేను ఒక పది రోజుల నుంచి గమనిస్తున్నాను, ఎక్కడే కానీ ఎవరికే కానీ వెనుకడుగు వేయకుండా ముందు మనం పోరాడతామనేటువంటి ఒక గొప్ప నాయకుడు ఆయన్ను ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను మీ అందరి సమక్షంలో. మిత్రులారా, ఇప్పటికైనా రాబోయే రోజుల్లో ఒక ఇరవై ముప్పై ఏళ్ళు భవిష్యత్తు చూడండి. భవిష్యత్తులో మనకు రాజకీయంగా, రాజ్యాంగపరంగా, చట్టపరంగా మనం కానీ అందులో లేకపోతే మనకు ఎటువంటి హక్కులు ఉండవు. మేము అడుగుతున్నాం, మేము మొక్కితే వచ్చేటి కాదు మాకు కావాల్సింది, మా హక్కులు మాకు ఇవ్వండి, మా కోట మాకు ఇవ్వండి అని మనం అడిగేటువంటి ఒక సైన్యాన్ని తయారు చేయడంలో భాగంగా ఏర్పాటైంది ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, బీసీ సమన్వయ కమిటీ ఈరోజు పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు వరుసగా ఐదు జిల్లాలలో కమిటీలు వేసుకొని ఒక అద్భుతమైనటువంటి ఒక లీడర్షిప్ను, బీసీ వర్గాల నుంచి ఒక లీడర్షిప్ను, ఒక ప్రశ్నించే విధానాన్ని, ఒక చైతన్యమైనటువంటి విధానాన్ని ముందుకు తీసుకురావడంలో ముఖ్య పాత్ర పోషిస్తుందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళలు కూడా ఆలోచించాలి. రాబోయే రోజుల్లో మహిళలే రాజకీయాల్లో ముందుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ సందర్భంలోనే మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు కూడా ముందుకు వచ్చి రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు అయినప్పుడు మనం ఒక ఐదు మందిని, ఆరు మందిని తండోపతండాలుగా మన సభలకు తీసుకొచ్చినప్పుడే ఒక ఐదారు రోజుల్లో, ఐదారు నెలల్లో ఒక మార్పు అనేది ఈ రాష్ట్రంలో ఏర్పాటు అవుతుంది. బీసీ సమన్వయ కూడా అంతిమ లక్ష్యం ఇరవై ఐదు జిల్లాల కమిటీలు వేసిన తర్వాత చైర్మన్ అండ్ కన్వీనర్లకు ఒక శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేసి, తర్వాత రాష్ట్ర కమిటీ కూడా శిక్షణ సమావేశాలు ఏర్పాటు చేసి ఒక మంచి విధానంలో తీసుకెళ్లాలని, తద్వారా ఒక పద్ధతిలో అందరితో కూడా ఆలోచించి విజయవాడ వేదిక లక్షలాది మందితో బహిరంగ సభ కూడా పూనుకునేదానికి కూడా ఈ సమన్వయ కమిటీ ముందుకు వస్తుందని, ఆ విధంగా చేసి చూపిద్దామని భారీ ఎత్తున అనంతపురం గడ్డ నుంచి కూడా ఆ రోజు మీరు రావాలని తెలియజేసుకుంటూ, ఆ రోజు ఒకటే నిలదీద్దాం, బీసీ కులాన్ని ఈ రాష్ట్రంలో చేస్తారా లేకపోతే మీరు కుర్చీ దిగుతారని ఆ రోజు విజయవాడ గడ్డ మీదనే నిలదీద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఇది ఆషామాషా వ్యవహారం కాదు. మేమైతే ఫుల్ టైంగా ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చాం. మేమైతే కులగణన సాధించేంత వరకు మా తల తెగి కింద పడినా కూడా వెనక్కిపోయే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇది ఒక మన బాధ్యత. ఎందుకంటే ఈ విధమైనటువంటి మూవ్మెంట్ లేకపోతే, ఇటువంటి విధానం లేకపోతే సమీపంలో ఏ హక్కులు కూడా కోల్పోతాం, సర్వం కోల్పోతాం. అన్నీ కూడా ఈ రోజు దేశంలో జరిగిన పరిణామాలు మీరు ఆలోచించండి. మొత్తం ప్రైవేటు పరం చేసేశారు. మన బహుజనవాదులు ఒక ఎంటెక్, బీటెక్ పెద్ద క్వాలిఫికేషన్ కూడా చీపలుగా పనిచేస్తున్నారు. వాళ్ళకు సరైన చదువు తగ్గ ఉద్యోగాలు కూడా లేకుండా చేస్తున్నారంటే కేవలం మనమందరం కలిసి వాళ్ళను సీట్లో కూర్చోబెట్టి మనకి ఎన్ని ఓటు పడితే జీవాలు వాళ్ళు ఇయడం వల్లే ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ఇది ఆరంభం మాత్రమే. ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సమితి కూడా కలుపుకొని, మిగతా వర్గాలను కూడా కలుపుకొని, బీసీ సంఘాలను కలుపుకొని, బీసీలో ఉన్నటువంటి అన్ని లీడర్లను కలుపుకొని ఒక సరైన మూమెంట్ విధంగా తీసుకెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఒక్కసారి అందరి చేతులు పిడికిలు పైకెత్తండి.
బీసీ కులగణన వెంటనే, బీసీ కులగణన వెంటనే, బీసీ కులగణన వెంటనే. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. శ్రీరామ్ గారు జై జై పూలే, జై మండల్.